జై శ్రీరామ్ ఫ్రెండ్స్. ఇప్పుడు మనం ప్రముఖ పుణ్యక్షేత్రం శ్రీరంగం గురించి పూర్తిగా తెలుసుకుందాం. అది ఎక్కడ ఉంది, ఏ విధంగా వెళ్ళాలి, ఆ గుడి యొక్క విశిష్టత మొత్తం ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. అక్కడ కొలువై ఉన్న దేవుడు ఎవరు మొత్తం. శ్రీరంగం ఒక పురాతనమైన వైష్ణవ పుణ్యక్షేత్రం. ఇక్కడికి దేశం నలుమూలల నుండి శ్రీరంగంకి కేవలం 6 కిలోమీటర్ల దూరంలో తిరుచిరాపల్లి అనే జిల్లా తమిళనాడులో ఒక ప్రముఖమైన పట్టణం. ఇక్కడకు రైలు మార్గం, విమాన మార్గం, బస్సు మార్గం ఉన్నాయి. ఇక్కడికి ప్రధానమైన నగరాల నుండి ఇక్కడకు చేరుకునేందుకు వీలుగా రవాణా సౌకర్యం అయితే ఉందన్నమాట. ఆంధ్ర, తమిళనాడు, కర్ణాటక అనే కాదు, దేశము విదేశాల నుండి కూడా వస్తారు. ఎందుకంటే ఇది అతిపెద్ద హిందూ దేవాలయం ప్రపంచంలోనే. ఇక్కడ ఉన్న గోపురం అయితే మన ఆసియాలోనే పెద్ద గోపురం అన్నమాట. నేనైతే ఆ స్వామివారి దర్శనం అయితే చాలా చక్కగా చేసుకున్నాను. చూడండి, ఆ శిల్పకళా వైభవం చూసేందుకు రెండు కళ్ళు సరిపోవు. ఇప్పుడు మీరు చూసిన గోపురం అయితే రంగనాథ స్వామి వారు యొక్క మెయిన్ టెంపుల్ గోపురం అన్నమాట. ఇప్పుడైతే నేను రంగనాథ స్వామి వారిని దర్శనం చేసుకుని అమ్మవారి దర్శనానికి, అంటే రంగనాయకి అమ్మవారు, తాయారు అమ్మవారు అంటారు, ఆ అమ్మవారి దర్శనానికి అయితే వెళ్ళాను. దగ్గర దగ్గర 2 అవర్స్ వెయిట్ చేసి అమ్మవారి దర్శనం చేసుకుని వచ్చామన్నమాట. మనకి చాలా పెద్ద దేవస్థానము, నాకైతే చాలా బాగా నచ్చిందనమాట. ఒక రోజంతా కేటాయించవచ్చు. ఇక్కడే చూడండి, ఆధ్యాత్మిక గురువు హిందుత్వానికి పెంపొందించినటువంటి శ్రీ రామానుజాచార్యుల యొక్క భౌతిక శరీరం దాదాపు 1200 సంవత్సరాలు నుండి అలాగే కొన్ని రకాల మూలికలు, తైలాలతో ఆ స్వామివారిని భద్రపరిచారు. ఆ స్వామివారిని దర్శించుకొని నా జన్మ ధన్యమైపోయింది. ఇది చూడండి, ఆ శిల్పకళా వైభవము, ఆ శిల్పాలు ఏ విధంగా చెక్కారు, ఒకే రాతిలో ఎంత బాగా చెక్కారు చూడండి. ఇది వైట్ గోపురం అన్నమాట.
ప్రతి ఇక్కడ 21 గోపురాస్ అయితే ఉన్నాయి. ఇది వైట్, ఇంకా అన్ని కలర్లు కలర్లుగా ఉంటుంది.
ఇది కావేరి ఒడ్డున ఉంది. ఇక్కడ రంగనాథ స్వామి విగ్రహం స్వయంభుగా వెలిసిందని భక్తుల నమ్మకం. ఈ ఆలయం 108 వైష్ణవ దేవాలయాలలో అంటే విష్ణు దేవాలయాల్లో ఒకటిగా అంటే మొదటిగా భూలోక వైకుంఠంగా కూడా ప్రసిద్ధి చెందింది. ఈ శ్రీరంగం రంగనాథ స్వామికి అనేకమైన కథలు ప్రాచుర్యంలో ఉన్నాయి. వాటిలో కొన్ని ఈరోజు మనం తెలుసుకుందాం. విష్ణుమూర్తి స్వయంభువు, రంగనాథ స్వామి విగ్రహం స్వయంగా వెలిసిందని, బ్రహ్మదేవుడు దీనిని పూజించాడని పురాణాలు చెబుతున్నాయి. ఒకటి, ఇక్ష్వాకు రాజు, సూర్యవంశానికి చెందిన ఇక్ష్వాకు రాజు శ్రీరాముడి పూర్వీకుడు ఈ విగ్రహాన్ని అయోధ్యకు తీసుకెళ్లాలని ప్రయత్నించాడని, కానీ మార్గమధ్యలో రంగనాథుడు ఇక్కడే ఉండాలని నిర్ణయించుకున్నాడని ఒక కథనం ఉంది. విభీషణుడు, రావణాసురుడి తమ్ముడు విభీషణుడు శ్రీరాముడిని దర్శించిన తర్వాత లంకకు తిరిగి వెళ్ళేటప్పుడు రంగనాథ స్వామి విగ్రహాన్ని పూజించడం కోసం తీసుకెళ్తున్నాడని, మార్గమధ్యలో కావేరీ నది ఒడ్డున ఈ విగ్రహం భూమిలో పాతుకుపోయిందని, అప్పటి నుండి ఇక్కడే వెలిసిందని మరొక కథనం ఉంది. చోళుల కాలం, చోళ రాజులు ఈ ఆలయాన్ని అభివృద్ధి చేశారని, కాలక్రమేణా ఈ ఆలయం ఎంతో ప్రాచుర్యం పొందిందని తెలుస్తుంది. ఆళ్వారులు, శ్రీరంగం ఆలయం 108 దివ్య దేశాలలో ఒకటిగా ఆళ్వారులు ఈ ఆలయాన్ని దర్శించి స్వామిని కీర్తించారని చెబుతారు. ఈ శ్రీరంగం ఆలయం, దాని చుట్టూ ఉన్న కథలు, ఇతిహాసాలు భక్తులకు ఎంతో ఆకర్షణీయంగా ఉంటాయి. ఇక్కడికి వచ్చే భక్తులు స్వామివారిని దర్శించుకుని తరించాలని భావిస్తారు. శ్రీరంగం అనేది తమిళనాడులో ఉందన్నమాట. ఎక్కడ ఉంది? తిరుచిరాపల్లి, ట్రిచ్చికి కేవలం 6 కిలోమీటర్ల దూరంలో ఉంది. తిరుచిరాపల్లి డిస్టిక్. శ్రీరంగనాథుడు రంగనాయకి అమ్మవారితో కొలువై ఉన్న వైష్ణవ దివ్యక్షేత్రం ఇది. ఇక్కడైతే శ్రీరంగం అనేది కావేరీ నదుల సెంటర్లో ఉంది, ద్వీపం మాదిరి. ఈ ఆలయం ప్రాకారం 4 కిలోమీటర్లు, 156 ఎకరాలలో విస్తీర్ణం పెద్దగా ఉంటుంది. భారతదేశంలోని అతిపెద్ద ఆలయ సంకీర్ణాలలో ఒకటి.
ప్రపంచంలోనే అతి పెద్దదైన కంబోడియాలోని అంకార్ what మందిరం శిథిల వ్యవస్థలో ఉన్నది కనుక ప్రపంచంలోనే పూజాధికాలు జరిగే అతిపెద్ద హిందూ దేవాలయం ఇదేనని దేవాలయం వెబ్సైట్లో కూడా ఉంది. శ్రీరంగం ఆలయం 7 ప్రాకారాలతో 21 గోపురాలతో చాలా పెద్దగా ఉంది. ఇందులో రాజగోపురం 236 అడుగులు 72 మీటర్లు. ఇది ఆసియాలోనే అతిపెద్ద గోపురం. కావేరీ నది తీరాన 3 ప్రసిద్ధ రంగనాథ ఆలయాలు ఉన్నాయి. అవి ఆదిరంగుడు మైసూరు సమీపంలో శ్రీరంగపట్టణంలోని రంగనాథ స్వామి మందిరం, మధ్యరంగుడు శివ సముద్రంలోని రంగనాథ స్వామి మందిరం, అంత్యరంగుడు శ్రీరంగంలోని రంగనాథ స్వామి మందిరం. నెల్లూరు పట్టణంలో శ్రీ తల్పగిరి రంగనాథ స్వామి వారి ఆలయం కూడా ఒక ప్రసిద్ధి చెందిన రంగనాథ మందిరం. మనకు ఇక్కడే ఆళ్వారుల దివ్య ప్రబంధాలకు, రామానుజుని శ్రీ వైష్ణవ సిద్ధాంతానికి శ్రీరంగం పట్టుకొమ్మగా నిలిచింది. శ్రీ వైష్ణవుల పవిత్ర గురు ప్రార్థన తనియన్గా భావించే శ్రీశైల దయాపాత్రం అనే శ్లోకాన్ని రంగనాథ స్వామి స్వయంగా మణివాల మహామునికి సమర్పించాడని భావిస్తారు. కీర్తిశేషులు పద్మశ్రీ షేక్ చిన మౌలానా ఈ ఆలయంలో ఆస్థాన నాదస్వర విద్వాంసుడిగా పనిచేశాడు. ఆయన ప్రకాశం జిల్లా కరువది గ్రామానికి చెందినవారు.